Hello friends, welcome to my channel. ఇప్పుడు ఇది వెళ్ళేది dissection హాల్ అన్నమాట. మా కాలేజ్లో anatomy lab ఉంటుంది కదా, medical college లో anatomy lab ఇప్పుడు మనం చూస్తున్నది. దీనిలో వచ్చేసి మొత్తము డెడ్ బాడీస్ సంబంధించిన పార్ట్స్ అనేవి ఏవైతే ఉంటాయో మొత్తం అవి ప్రాక్టికల్ చేస్తారన్నమాట స్టూడెంట్స్. ఇక్కడ కనిపిస్తుంది చూసిండ్రా అస్థిపంజరము. ఇక్కడ చూసిండ్రా అన్ని మొత్తం మానవ అస్థిపంజరం అన్నట్టు human body parts, bones bones ఉంటాయి కదా చూడండి, అన్నీ ఉన్నాయి. డిసార్టిక్యులేటెడ్ అన్నమాట, ఆర్టిక్యులేటెడ్ కూడా ఉంది. చూసిండ్రా బ్రెయిన్, మన బ్రెయిన్ ఇది. ఇట్లా చూడండి పార్ట్స్గా చేసేసి పెట్టేసిండ్రు. ఇక్కడ ఈ బెంచెస్ మీద అన్ని పార్ట్స్. ఇది వచ్చేసి లంగ్స్, లంగ్స్ ఇవి ఇవి చూడండి ఎలా ఉన్నాయో లంగ్స్. అంటే చూస్తే భయం వేస్తుంది అసలు, మన పార్ట్స్ మనం చూడడానికే భయం వేస్తుంది, అట్లా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ ఇక్కడ కనబడేది. నెక్స్ట్ ఈ టేబుల్ మీద వచ్చేసి చూడండి, అన్ని టేబుల్స్ మీద ఇట్లా పార్ట్స్ వైజ్గా పెట్టేసిర్రు అనమాట. ఇది వచ్చేసి లివర్, మా ఇంత పెద్దగా ఉంది లివర్ అసలు. చూడండి ఇటు నుంచి చూద్దాం. ఇప్పుడు లివర్ షేప్ తెలుస్తుంది మీకు? లివర్ మేక లివర్, కోడి లివర్ చూసినా కానీ <laughs> మనిషి లివర్ చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది మొత్తం బోన్స్, చేతులు చేతులవి కాళ్ళవి ఎముకలు ఉంటాయి కదా, అవి చూడండి ఎట్లా ఉన్నాయో, భయంకరంగా దయ్యాలు లెక్క ఉన్నాయి కదా. నాకైతే మస్తు భయమైంది. ఇక బట్ ఇక చూ వీడియో తీయడానికి వచ్చిన నేను. ఎముకలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇగో ఇది వెన్నెముక, వెన్నపూస చూడండి ఎలా ఉందో. నేను స్ట్రైట్గా ఉంటుంది అనుకున్నా కానీ ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ని బోన్స్ మొత్తం టోటల్ బాడీ బోన్స్ ఉన్నాయి. మొత్తం పైనుంచి కింది వరకు ఏమైతే బోన్స్ ఉంటాయో ప్రతిదీ కూడా ఇక్కడ ఉంది. ఆర్టికులేటెడ్ ఉంది, డిసార్టిక్యులేటెడ్ ఉంది. ఇవి మొత్తము డిస్మాండిల్ చేసిన బోన్స్ అన్నమాట. బోన్స్ మొత్తం సెట్ కూడా ఉంది. వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందా మీకు, చూపిస్తాను ఒక్క నిమిషం. మొత్తము ఇక్కడ కెమికల్ స్మెల్ వస్తుంది అన్నమాట. మొత్తం అంటే మొత్తం ఫార్మాల్డిహైడ్ కెమికల్స్తో, అంటే ఇది బాడీస్ ఖరాబ్ కాకుండా ఉండడానికి కెమికల్స్ వాడతారు కదా, మొత్తం అవే ఉంటాయి అన్నమాట ఇక్కడ మొత్తము. అసలు మనము ఉండలేము, అసలు కొద్దిసేపు కూడా ఉండలేము. ఇది చూడండి, ఏదో పూల పూల గుత్తిలా పూల కుచ్చులాగా ఉంది కదా వెన్నపూస. నాకు ఇది అదే అనిపించింది ఫస్ట్ స్టార్టింగ్. ఫస్ట్ అసలు నేను అది అనుకోలే, తర్వాత అర్థమైంది. ఇది ఆర్టికులేటెడ్ బోన్స్ స్కెల్టాన్. ఇది చూడండి మొత్తం ఇది ఒక గ్లాస్ లోపల పెట్టేసి ఉంచారు మొత్తం ఈ స్కెల్టన్. ఎట్లా ఉంది స్కెల్టన్? మీరు ఎప్పుడైనా చూసిరా రియల్గా స్కెల్టన్ని? చూసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.